ఎలా చేయాలనేది పూర్తిగా చూద్దాం, వీడియో చూడండి.
చూడండి my dear friends, కొత్త వర్క్ అనేది మీకు చూపిస్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇలా అనేది ఒక కుట్టు వేసిన తర్వాత ఒక చమ్కీ అనేది ఇలా తీసుకోండి సూదితో. ఈ సూదితో తీసుకున్న తర్వాత ఏంటంటే ఇలా లాగండి. లాగిన తర్వాత మరొక కుట్టు అనేది వేయండి. వేసిన తర్వాత ఏం చేయాలంటే ఇంకో కుట్టు అనేది ఇలా వేయండి. వేసిన తర్వాత మరొకటి అనేది ఇలా ఇలా తీసుకోండి. తీసుకుని ప్రతీది కూడా చమ్కీలు అనేవి దగ్గరకు తీసుకుంటూ ఇలా అనేది వెళ్ళిపోవడమే. ఈ రౌండ్ రింగ్ అంతా చుట్టూ వెళ్ళిపోవడమే. చూసారా, ఇలా ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. ఇలా చూసారా, ఇది ఈ చమ్కీ అనేది ఇలా, ఇది జరీ అనేది సూదిలోనే ఉండాలి, అర్థం చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు అనేది ఇలా వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూసారా, ఈ చమ్కీ అనేది మళ్ళీ పట్టుకుని లాగుతున్నాను. చూడండి, పూర్తిగా ఏంటంటే ఏం చేయాలంటే ఈ సూ సూదితో ఈ ఏదైతే జరీ ఉందో అది తీసుకెళ్ళిపోవడమే. తీసుకెళ్ళిపోయి మెల్లింగా అలా తీసుకొచ్చేయడమే వెనక్కి. వెనక్కి వచ్చేసిన తర్వాత చూడండి, ఇలా అనేది వేసి కుట్టు అనేది మరో కుట్టు వేసి మరొకటి జరీతో ఇలా వెళ్ళి ఇంకోటి అనేది ఇలా తీసుకోవడమే. తీసుకుని మళ్ళీ ఇలా సూదితో ఇలా లాక్కోవడమే. ఇదే కొత్త వర్క్ అనమాట. న్యూ వర్క్ అనేది ఏంటంటే ఇలా అనేది చేయాలి. చేస్తే ఆ చమ్కీలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ అలాగే ఉంటాయి. ఇప్పుడు రౌండ్గా కుట్టేసిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా గమనించి చూడండి ఎంత దూరం ఉంది అది. నేను దాన్ని ఏం చేశాను, ఇలా అని కింద దారం అనేది లాగుతున్నాను. లాగేటప్పటికి కరెక్ట్గా లైన్లోకి వచ్చేసింది. ఇలా అనేది చమ్కీలు అనేవి చమ్కీ మీద కుట్టు అనేది చైన్ స్టిచ్ చైన్ స్టిచ్ అనేది ఇలా కుడతారనమాట, ఓకేనా. చూసారా, ఇలా మగ్గం వర్క్లో ఈ చైన్ స్టిచ్ అనేది చమ్కీల మీద వర్క్ అనేది, దీనికి ఇంకో వర్క్ అనేది చూపిస్తాను చూడండి. చూడండి, ఫైనల్గా ఏంటంటే ఇలా అనేది సూదిలోంచి తీసుకొస్తున్నా. ఒక నైస్గా పట్టుకోవాలి, సూది అనేది గీత పడకూడదు క్లాత్ మీద. అలా అనేది వేసిన తర్వాత మరొకటి ఈ ఫైనల్ కుట్టు అనేది వేసేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ అనేది ఎండ్ అయిపోయింది చూసారా, ఇక్కడ అనేది కంప్లీట్ చేశాను. చేసేసిన తర్వాత ఏంటంటే ఇక్కడ ముడి వేసేసిన తర్వాత దీంట్లో కలిసిపోయిన తర్వాత ఇలా కొంచెం లోపలికి ఇలా అనండి, ఈ ముడి కూడా కనిపించదు, ఈ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట ఇది కూడా, ఓకేనా. ఇప్పుడు ఏం చేయాలంటే వర్క్ అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే బీడ్స్ అనేవి మూడు మూడు తీసుకోండి. తీసుకుని ఒక కుట్టు వేయండి చాలు. మళ్ళీ మూడు అనేవి వదిలేయండి. బీడ్స్ అనేవి వదిలేసిన తర్వాత చివర్లో ఒక కుట్టు అనేది వేసేయండి. చూసారా, సమానంగా వచ్చింది. వచ్చిన తర్వాత ఏం చేయాలి మీరు,
మళ్ళీ అనేది ఆ కాటన్ దారంతో డైరెక్ట్గా అటు వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది మళ్ళీ చూడండి, ఇక్కడ అనేది ఆ దారాలు అనేవి ఇలా వచ్చిన తర్వాత ఇంకో ఒక ఒక కుట్టు అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మూడు అనేవి తీసుకోండి. మూడు అనేవి ఇలా తీసుకున్న తర్వాత మరొక కుట్టు
అనేది ఇలా ఇలా కుట్టవచ్చు, అర్థమైందా? సింగిల్గా కూడా కుట్టవచ్చు. కాదు మేము ఇలా కుట్టుకుంటాం అన్నా కూడా ఈ పద్ధతి కూడా డైరెక్ట్గా కూడా రెండు రెండు వేసుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా చూడండి, ఇలా అనేది కుట్టు వేసాను, ఈ మూడు అనేవి లాగుతున్నాను చూడండి.
చూడండి, ఇలా డైరెక్ట్గా వెళ్ళి ఈ కుట్టులోకి వెళ్ళి ఇలా ఇలా మూడు మూడు అనేవి వేసేయవచ్చు. ఇది కూడా కొత్త వర్క్ అండి. ఎందుకు కొత్త వర్క్ అంటున్నా అంటే మీకు చివర్లో తెలిసిద్ది వర్క్ అంటే ఏంటో, అసలు కొత్త వర్క్ అని ఎలా వచ్చింది ఈ సర్కిల్ అనేది తెలుస్తుంది. చూసారా, కుట్టు వేసాను, మళ్ళీ మూడు అనేది బీట్స్ అనేవి వెనక్కి వేసాను. తీసుకుని మళ్ళీ అటువైపు చివరి దాకా వేసేయవచ్చు. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా అనేది కుట్టి వేసిన తర్వాత మూడు అనేవి ఇలా వదిలిన తర్వాత మూడు బీట్స్ అనేవి ఈ హోల్లోకి పెట్టిన తర్వాత మళ్ళీ మూడు బీట్స్ అనేవి వదలాలి. వదిలిన తర్వాత వెనక్కి వచ్చేయడమే. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఒక కుట్టి వేసి ఇలా చమ్కీ హోల్లోకి ఈ మూడు మూడు బీట్స్ అనేవి ఇలా పట్టుకుని ఈ హోల్లోకి చమ్కీ హోల్లోకి ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ మూడు అనేవి బీట్స్ అనేవి వదిలేసిన తర్వాత వెనక్కి మళ్ళీ ఇంకో కుట్టు వేసిన తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు ఇలా వేయండి చాలు. చూడండి ఎంత ఈజీయో. ఇలా వేసిన తర్వాత మళ్ళీ ఒక కుట్టు వేసిన తర్వాత ఈ చమ్కీ హోల్లోకి వేసేయాలి. వేసిన తర్వాత మళ్ళీ అనేది అంతే. చాలా చాలా easy work my dear friends. మూడు అనేవి వదలడం, హోల్లోకి చమ్కీ హోల్లోకి వేయడం, మళ్ళీ మూడు బీట్స్ అనేవి వేసేయడం, అంతే, ఇంకేం లేదు వర్క్ అనేది. ఆ చమ్కీ వర్క్ కూడా కొత్తగా మీకు అనిపిస్తుంది కదా చూసారా, దాన్ని బేస్ చేసుకుని వేయడం. మరొకటి అనేది ఇటువైపు కూడా మళ్ళీ ఇలా కూడా వేసుకోవచ్చు, రెండు రకాలుగా వేయవచ్చు. ఇలా రెండు రకాలుగా వేసుకోవచ్చు, రెండు విధాలుగా. ఈ విధ ఈ విధానమే మీకు కరెక్ట్గా ఈజీగా ఉంటుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇలా అనేది వేసిన తర్వాత కుట్టు అనేది చమ్కీ హోల్లో మళ్ళీ ఇలా మూడు అనేవి ఇలా అనేది వేసేసిన తర్వాత కంప్లీట్ అయిపోయిద్ది వర్క్ అనేది. ఇప్పుడు వర్క్లో ఏంటి మీకు తేడా ఏం కనిపిస్తుంది, ఈ లైన్ అనేది చూసారా ఎంత క్లారిటీగా కనిపిస్తుందో ఒకసారి జూమ్ చేసి చూపిస్తాను చూడండి. ఈ లైన్ అనేది ఎంత నీట్గా కనిపిస్తుంది మీకు, ఏదైతే జర్దోసి జరీ అనేది కనిపిస్తుంది. కనిపించేటప్పుడు ఈ లైన్ అనేది ఇదే అట్రాక్షన్ అనమాట వర్క్కి. దాని తర్వాత ఏంటో నేను చూపిస్తాను.
క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల గురించి మీకు స్పెషాలిటీ చెప్పాలంటే, మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల పర్ఫార్మెన్స్ బాగుండదు కాబట్టి ఈ సూదులే మీకు హండ్రెడ్
ఫ్రెండ్స్. ఇలా అనేది తయారైన తర్వాత ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే మీరు ఐదు ఐదు పది దారాలు అనేవి తీసుకుని ఈ జరీ లోపలికే నాట్ అనేది రావాలి. లోంగా నాట్ అనేది కేవలం జరీ లోపలికే రావాలి. అర్థమైందా నేను చెప్పింది? మీకు ఈ జరీ అనేది ఎక్కడైతే ఉందో చూసారా, ఈ జరీ వర్క్ అనేది ఆ జరీ లోపలికే ఈ లోంగా నాట్ అనేది లోపలికే ఇలా ఇలా అనేది వేసేయండి. ఇక్కడ చూసారా, ఈ నాట్ అనేది లోపలికి వెళ్ళిపోయింది. ఈ నాట్ వేసేటప్పుడు ఇలా వేసేయండి. చూసారు కదా, ఇది కంపల్సరీగా ఆ జరీ లోపలికే రావాలి. జరీ బయటికి వెళ్ళింది అనుకోండి, మీరు వర్క్ వేసినందుకు లాభం ఏంటి? జరీ అనేది కనిపించకపోతే. ఈ వర్క్ అనేది స్పెషల్గా కనిపించాలంటే మీకు ఖచ్చితంగా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏం చేయాలంటే గమనించండి జాగ్రత్తగా. ఈ జరీ లోపలికే చూసారా, నేను సూది వేస్తున్నాను, సూది చూడండి, చాలా చాలా ఈజీ అన్నమాట. ఇలా అనేది వెళ్ళి లోంగా నాట్ అనేది ఈ మధ్య రెండింటికి మధ్యలో జరీకి బయట వైపే వేయాలి, అవతల వైపు కాదు. ఈ లో బయటికి రాకూడదు. బయటికి వచ్చిందనుకోండి మీరు వేసిన జరీకి ఇంకా వర్క్ చేసినందుకు లాభం ఉండదు. ఇది ఒక వెరైటీ వర్క్ అలా కనిపిస్తుంది. చివరికి చూద్దాం, ఇవన్నీ వేసేస్తున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా స్పెషల్ వర్క్ లాగా వచ్చింది చూసారా. దీన్ని ఏం చేయాలంటే వర్క్ అనేది చూడండి, నేను చూపిస్తున్నాను జాగ్రత్తగా. ఏదైతే ఐదు ఐదు పది దారాలు అనేవి తీసుకుని ఆ చమ్కీ అనేది దా దాని కిందే ఇలా వేసేయాలి. చూసారా, ఇలా అనేది వేసేయాలి. ఏం వేయాల్సిన నాట్ వేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా దారంతోనే వేయాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఏదైతే మీకు ఇలా దారం అనేది వేసేయాలి, అర్థమైందా? ఈ స్పెషల్ వర్క్ అనేది ఇలా చుట్టూ తీయడం, చమ్కీ అనేది పట్టుకోవడం, దాంతో ఇలా వదిలేయడమే దారం అనేది. అలా చుట్టూ ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. వెళ్తే ఫైనల్గా ఏంటో మీకు వర్క్ అనేది అర్థమవుతుంది. ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది చూసారా ఎంత నీట్గా వస్తుందో. ఇలా అనేది మీరు వేసేయండి. చాలా చాలా సులభం my dear friends ఈ వర్క్ అనేది. నేను ఎందుకు ఇంత స్పెషల్ వర్క్ అనేది వేపిస్తున్నానంటే మీకు అర్థం అవ్వాలి, కొత్త రకం వర్క్ అనేది తెలియాలి. వర్క్ అనేది ఎన్నో రకాలు ఉన్నాయి, ఇది జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే. అంటే వర్కుల్లో చాలా రకాల వర్కులు ఉన్నాయి. నేను ఎందుకు మీకు శాంపిల్ చూపిస్తున్నాను, శాంపిల్ ఎందుకు చూపిస్తున్నా అంటే ఇలాంటి రకాలు అనేవి వంద రకాలు చేయవచ్చు. ఒక రకం అనేది మీకు చేసి చూపిస్తున్నాను. ఇలా మీరు ఐడియా పెడితే ఖచ్చితంగా ఎన్నో రకాలనేవి ఫ్లవర్స్ అనేవి కుట్టవచ్చు. ఇది ఎందుకు నేను స్పెషల్గా కనిపించాలి అందరికీ అంటే వర్క్ అనేది అర్థం కాకూడదు ఎదుటోడికి కూడా. ఎలా చేశారు వీళ్ళు, ఏంటి అసలు ఎలా వచ్చింది ఈ ఏదైతే ఫ్లవర్ అనేది అనేటట్టుగా ఉండాలంటే ఐడియా చేయవచ్చు. ఈ మగ్గం వర్క్ అనేది లైఫ్ లాంగ్ ఉండే work my dear friends. Life long అంటే మీకు ఈ దీనికి సంబంధించిన మిషన్లు అస్సలు రావు మార్కెట్లో. ఇన్ని మెటీరియల్ వేసే మిషన్స్ కూడా రావు అసలు. మెటీ మెటీరియల్ అనేది జర్దోసి అనేది రాదు, పైగా హ్యాండ్ వర్క్ అనేది అస్సలు రాదు. అంటే లైఫ్లో కూడా మీకు జీవితాంతం ఉండిపోయే వర్క్ అనేది కేవలం మగ్గం వర్కే. ఇది ఎల్లప్పుడూ ఒక మిషన్లు రావడం వల్ల వర్క్ అనేది తగ్గడం అనేది అసలు జరగని పని, మిషన్లే రావు. ఎందుకు నేను చెప్తున్నానంటే సైంటిస్టులు స్వయంగా చెప్పారు ఈ వర్క్ విషయంలో. అసలు మగ్గం వర్క్ అనేది చాలా వరకు సైంటిస్టులు చెప్పేశారు ఈ వర్క్ ఈ వర్క్కి మాత్రం జీవితంలో మిషన్స్ అనేవి రావు. ఇది కేవలం మగ్గం హ్యాండ్తోనే చేయాలి, హ్యాండ్ వర్క్ హ్యాండ్ వర్క్తో చేయాలి. థ్రెడ్ వర్క్కి సంబంధించింది తప్ప మగ్గం వర్క్కి సంబంధించిన మిషన్లు లైఫ్లో రావు. ఆ మాట గుర్తుపెట్టుకోండి my dear friends. ఎందుకు మీకు ఇంతగా చెప్తున్నానంటే వర్క్ విషయంలో ప్రతి విషయం కూడా మీకు తెలియపరచాలని చెప్పి ఉద్దేశంతో చెప్తున్నాను. ఇది ఏంటంటే సెవెంటీ సెవెన్ నుంచి కూడా ఆ ఫామ్లో ఉంది వర్క్ అనేది, చాలా నెంబర్ వన్గా ఉంది. బయట దేశాల్లో కూడా ఎక్స్పోర్ట్ అనేది అప్పటి నుంచి బాగుంది. ఇప్పుడు కూడా ఆ రేంజ్ అనేది తగ్గలేదు, ఎక్కడ తగ్గలా, ఇంకా పెరుగుతుంది. ఇంకా షాపులు పెరిగిపోతున్నాయి, వర్కర్స్ పెరిగిపోతున్నారు, కానీ ఈ వర్క్ యొక్క వాల్యూ అనేది తగ్గట్లేదు. దీని మగ్గం వర్క్ యొక్క వాల్యూ అది. చూడండి, ఇలా గుండ్రంగా ఇలా మొత్తం ఫుల్లుగా నింపేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు దయచేసి my dear friends. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి హండ్రెడ్ పర్సెంట్. నేను ఏ ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మీరు కింద ఉన్న నంబర్లకి WhatsApp SMS కానీ కాల్ కానీ చేయగలరు. ఈ స్పెషల్ వర్క్ ఎందుకు మీకోసం వేస్తున్నా అంటే my dear friends, కేవలం అనేది ఎన్ ఈ ఒక రకమే అన్నమాట. ఎన్నో రకాలనేవి వేయవచ్చు ఫ్లవర్స్లో. ఇలా అనేది జస్ట్ ఒక థ్రెడ్, ఒక థ్రెడ్తో ఐదు దారాలు అనేవి వేసుకుని జస్ట్ అలా వేసుకుంటే వెళ్తే ఫ్లవర్ లాగా ఎలా వస్తుంది చూసారా, ఎక్సలెంట్గా వస్తుంది వర్క్ అనేది. ఓకేనా? ఇదే మగ్గం వర్క్లో ఎన్నో రకాల వర్కులు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మీకు రాబోయే రోజుల్లో ఆ వర్క్స్ అన్నీ చూపిస్తాను. ఖచ్చితంగా మగ్గం వర్క్లో కూడా ఏదైతే మగ్గం వర్క్ యాప్లో ఎన్నో రకాలనేవి మీకు ట్రిక్స్, వర్క్స్ అన్నీ ఉంటాయి. దాంట్లో చక్కగా మీరు వెళ్ళి ప్రతి విషయం కూడా మీరు వర్క్ అనేది ఈజీగా నేర్చుకోవచ్చు. ఇలా అనేది వేసుకుంటూ వెళ్ళి ఇక్కడ అనేది నిండు నిండుతనం అనేది చేసేయాలి, ఎక్కువ వేసేయాలి. ఇక్కడ ఏదైతే చమ్కీలు ఉన్నాయి చూసారా, అవి నిండుగా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇక చివర్లో వచ్చేటప్పటికి ఈ వర్క్ అనేది ఎలా ఉండిద్దో ఫైనల్గా మీకు కంప్లీట్ అవ్వంగానే చూస్తారు. కానీ చూసారా, ఇది ఇలా చూడండి my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్స్ కావాలన్నా కూడా డిస్క్రిప్షన్లో వీడియోస్ అనేవి ఉన్నాయి. అతి తక్కువ ధరకి డిజైన్ పేపర్లు కూడా అందజేస్తున్నాం. ఏదైతే క్రియేట్ చేసి చక్కగా మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ కానీ వీడియో కానీ చూడండి, డిస్క్రిప్షన్లో పెట్టాం. దాంతోపాటు ఏంటంటే ఖచ్చితంగా మీకు ఈ వర్క్ అనేది నేర్చుకోవాలంటే మగ్గం వర్క్ యాప్ ద్వారా సాధ్యమవుతుంది. ఇప్పుడు చూసారా, ఫైనల్గా ఒక చమ్కీ వేసాను. కాదు మన మధ్యలో ఏదైనా పూస పెట్టుకోవాలన్నా కూడా పెట్టుకోవచ్చు. చూసారు కదా my dear friends, ఇది కేవలం స్పెషల్ వర్క్. ఇది మగ్గం వర్క్లో ఒక లగ్జరీ వర్క్లో ఒక చిన్న శాంపిల్ లగ్జరీ వర్క్ అనమాట. ఇంకా చాలా ఉన్నాయి రాబోయే రోజుల్లో మీకు చూపిస్తాను. ఓకేనా? ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేటప్పటికి ఒక నాట్ వేయాలి. నాట్ అంటే కేవలం ఒక దారాలతో హ్యాండ్ వర్క్తో ఒక్క చోట అనేది ముడి అనేది వేసేస్తే అది నాట్ అవుతుంది. ముడి అనేది వేసేయాలి హ్యాండ్ వర్క్తో, అంతే. ఇదే వర్క్కి అట్రాక్షన్ అనమాట. ఈ ఫ్లవర్ అనేది చూసారా ఎంత అట్రాక్షన్ వచ్చేసిందో. బయట వైపే చమ్కీలు చమ్కీలకి మధ్యలో గ్యాప్ ఉండిద్ది. ఆ జరీ అనేది డైరెక్ట్గా కనిపించాల్సిందే. ఓకేనా? ఆ లుక్ అనేది వేరేగా ఉంటుంది. ఇప్పుడు చూసారా, చాలా చాలా
లుకింగ్ అనేది చాలా స్మార్ట్గా వర్క్ అనేది చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది. చూసారు కదా my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఫ్రీ మగ్గం క్లాసెస్, ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి, జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్కుతో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free sorry free మగ్గం classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాకు లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత మీకు ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.